Hello guys, welcome back to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో చిలుకూరి బాలాజీ ప్రధాన అర్చకులైనటువంటి రంగరాజన్ గారిపై రామరాజ్యాన్ని ఏర్పాటు చేస్తున్నామని చెప్పేసి కొంతమంది వ్యక్తులు ఆయన పైన భౌతికంగా దాడి చేయడం జరిగింది. అసలు అక్కడ ఏం జరిగింది అనే దానికి ముందుగా మన ఛానల్లో ఫుల్ వీడియో అప్లోడ్ చేయడం జరిగింది. ఆ వీడియో చూస్తే మీరు అక్కడ ఏం జరిగిందో ఫుల్గా మీకు క్లారిటీ వస్తుంది. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి విజువల్స్ ఆ కొంతమంది వ్యక్తులు ఆలయం లోపలికి ఎంటర్ అవుతున్న దృశ్యాలు మనం ఇప్పుడు చూడవచ్చు.
ఈ పని నలిగిపోయేమో సామాన్యులు. దానికోసమే ఒక రామరాజ్యం అని చెప్పి భగవద్గీత 4వ అధ్యాయం 7-8 శ్లోకాల ప్రకారంగా ఒక పెద్ద ఆయన ఏర్పాటు చేసి దాంట్లో మమ్మల్ని అందరినీ భాగస్వామ్యం చేసుకున్నారు. ఒకసారి తమ్ముడు గారు కూడా సార్ కూడా వివరించి వెళ్ళి
అంటే ఆయన ఇంకా ఇప్పుడే రాత్రి 2 గంటలకు 3 గంటలకు వస్తారు.
అవును స్వామి అన్నారు స్వామి, అన్నారు మహాత్మా ప్రయాగరాజ్ వెళ్ళి వచ్చారన్నారు.
మీరు వేచి ఉంటే ఆయన లేచి వచ్చినారు.
సార్ పర్వాలేదు మహాత్మా, వెయిట్ చేస్తాను, పర్వాలేదు స్వామి.
అస్మి భగవత్ సేవ చేస్తాను, ఆయన పాదాలు పట్టుకుంటాను, రామరాజ్య స్థాపనకి నాటం చేస్తున్నాను, రాజ్యాంగం ప్రకారం చేస్తున్నా.
ఏమండి ఇలా చూడండి, ఇదిగో ఎలా చేస్తారు, ఎలా చేస్తారు? రాజ్యాంగం ఏం చెప్తుంది?
రాజ్యాంగం ఏం చెప్తుంది? నువ్వు చెప్పు, రాజ్యాంగం ఏం చెప్తుందో నువ్వు చెప్పాలి. రాజ్యాంగం ఏం చెప్తుందో?
ఏం చెప్తుంది?
కత్తిబండ చెప్పమంటున్నా, కత్తిబండ చెప్పమంటున్నా.
ప్రెసిడెంట్, president, governors and Rajaprabhas shall not answerable to any courts.
ఇవాళ రోజు విను విను,
Governor, president.
in the name of God I take the oath. నాలాంటి వాడు భక్త చిక్కినోడు నీకు దొరికింది. ఇదే పని ఇవాళ రోజు శబరిమల జడ్జిమెంట్ లో ఈ దేశంలో శ్రీరాముడికి అధికారం లేదు అని ఒక జడ్జి చెప్పిండు. ఇదే పని. కూర్చోండి ఆయన, కూర్చోండి ఆయన, కూర్చోండి, మీరందరూ కూర్చోండి.
కూర్చోండి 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 కూర్చోండి, ఏం కదా, ఏం లేదు.
ఆయన పెద్ద మనిషి,
కూర్చోండి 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 కూర్చోండి.
ఆయన పెద్ద మనిషి. 5 జడ్జిల ధర్మాసనంలో ఒక జడ్జి ఏమంటాడు, ఈ దేశం రాముడిదే కాదంట. 5 జడ్జిల ధర్మాసనంలో ఒక జడ్జి ఏమంటాడు, ఈ దేశం రాముడిదే కాదంట. ఓకేనా? మనం ఈ దేశంలో రాజ్యాంగం ప్రకారం జీవించాలి, అవునా కదా? మనం సర్కార్ తన్సే జుదా కర్దంగి అంటే మనం భక్తులు, మనం తీసుకొని పోయి లోపలేస్తాం. మన వెనకాల సైన్యం ఉందా?
లేదు.
నేనేం చేస్తున్నా, రెండు గుణాన్ని తయారు చేసే ప్రయత్నం చేస్తున్నా. సోది చెప్తుంది నాయన. ఒకటి ఆంజనేయ స్వామి గుణం, దేనికి తెగించకుండా ఉండేది.
మరి మాట్లాడమాకండి.
రెండోది అర్జునుడి గుణం. గురువు గారు చెప్పినట్టు ప్రవర్తించే గుణం. ఈ రెండు నేను చేస్తాను. ఈ ప్రయత్నం నాది. దీని మీరందరూ తోడొస్తున్నారు. ఆ రోజు ఆయన వచ్చిన రెండు సమయాల్లో కూడా ఆయన వచ్చిన పరిస్థితి వేరే ఉంది. ఓకేనా? నేను స్వామివారి ఆరాధన చేయడం ఏమి అవుతుందా, అభిషేకం చేయాలి. నేనేమన్నా 3 గంటలకు వచ్చినా ఆయన నిన్న మొన్న మొత్తం నరకం.
సరే స్వామి, ఒక సెకండ్ ఉండండి.
ఉండు, నా చెప్పేది వినబ్బా.
అయిపోయింది, ఉండండి, రండి.
నువ్వు నన్ను తీసి
మేము వచ్చే మీ దగ్గర మేము వచ్చాం కదా, విన్న తర్వాత మేము వచ్చాం కదా, అప్పుడు వినలేదు.
నేను నాకు చెప్పాలి కదబ్బా. నువ్వు నన్ను చెప్పినావు, టేక్ హిమ్ ఇంటూ కస్టడీ అన్నావు.
వినండి, మీరు జడ్జిమెంట్ కూడా చెప్పారు, వినండి.
ఉండు, జడ్జిమెంట్ అయిన తర్వాత ఏం చేస్తావు చెప్పండి.
జడ్జిమెంట్ కూడా చెప్పారు కదా, వినండి స్వామి.
ఇది మనం రాజ్యాంగం ప్రకారం నడుస్తున్నాం. సుప్రీంకోర్టులో ఇంప్లీట్ పిటిషన్ వేసాం. శ్రీరాముడికి అధికారం లేకుండా ఏం చేసావా ఇది? నీకు ఆ బిట్ పిటిషన్ అన్ని ఇస్తాం.
నా దగ్గర ఉన్నాయి స్వామి, నా దగ్గర ఉన్నాయి.
రెండోది ఏం చేస్తామంటే 8 రాజ్యాలు, రాముల వారి రాజ్యంగా పద్మనాభ స్వామి రాజ్యం.
అయ్యా
ఆ రాజ్యంలో రాముల వారి పాదాలు పెట్టుకొని నెత్తి మీద రాజ్యం వెళ్ళేవాళ్ళు. వాళ్ళని రాజవంశీకులని వాళ్ళ ద్వారా కోవెనెంట్ సైన్ చేశారు. ఈ దేశంలో రామరాజ్యం ఉంటేనే మనం నడిపించగలమంటే దాని మీద రెండవ ఇంప్లీట్ పిటిషన్ వేశాం. ఇవాళ రోజు అది ఫైనల్ స్టేజ్లో ఉంది. ఓకేనా నాయన? ఇప్పుడు అడిగావు కదా, రాముడు అంటే నెక్కలేదా అని అడిగావు కదా. నీ మనసులో ఉండే భక్తి ఆ దాసుని నేను. ఎందుకంటే సుగ్రీవుడి దగ్గర సుగ్రీవుడు
రామాయణం వినండి స్వామి, రామాయణం ఆల్రెడీ పెద్ద అని చెప్తే విన్నాను, వినండి స్వామి. సరే నేను చెప్పేది వినండి, మేము విన్నాం కదా, ఆగండి ఆగండి ఆగండి, విన్నాం కదా, విన్నాం కదా, ఇప్పుడు విను, చెప్పేది ఇప్పుడు విను, ఇదంతా విన్నాం కదా, విన్నాం కదా, ఒక మాట ఉండండి, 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 వినండి, ఫస్ట్ వినండి, వినటం కూడా నేర్చుకోండి మీరు.
ఉండు బా, నేను చెప్పిన ఏం చేశావు అని చెప్పినాడు. ఆఖరి మూడో ఒక్క నిమిషం చెప్పిన తర్వాత, ఒక్క నిమిషం చెప్పిన తర్వాత నేను వింటాను.
సరే చెప్పండి.
ఒక్కటే నిమిషం. ఆఖరిది ఏంటి అంటే ఇవాళ రోజు విశ్వరూపాన్ని ప్రదర్శించే సమయం వచ్చింది. ఓకేనా? విశ్వరూపం ఎట్లుండాలి? మొన్న విజయవాడ శంఖారావం చేసింది. ఓకేనా? శంఖారావం చేసిన తర్వాత నా దగ్గరికి వచ్చినారు కొంతమంది మహానుభావులు. వచ్చి ఇవాళ రోజు దేవాలయాల భూములన్నీ ఆక్రమించుకున్నారు. ఒక రిట్ పిటిషన్ వేద్దాం. రిట్ పిటిషన్కి మీరు సైన్ చేయాలి.
పిటిషనర్
నేను ఆయన, నేను ఒక్కడే ఎన్ని పిటిషన్లు వేయాలి? పిటిషన్లు వేసే జమానా అయిపోయింది. ఒకరోజు ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ ముట్టడిద్దాం అని నేను పిలిపిస్తాను. ఎన్ని వందల మంది వస్తారు అని అడిగాడు.
అడిగినా మీరందరూ ఉన్నారు చూసారా, నేను ఒకరోజు ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ వెళ్తాను, ఇట్లనే మీరు రావాలి.
ఓకే, మేము వస్తాం, ఓకే వస్తాం, తప్పకుండా వస్తాం, తప్పకుండా వస్తాం, తప్పకుండా వస్తాం.
సరే వస్తాం వస్తాం. వినండి వినండి జీ, ఒకసారి వినండి వినండి.
ఇప్పుడు వినండి, మాకు వినండి, ఇప్పుడు వినండి, మాకు వినండి, ఇప్పుడు వినండి.
మీరు ఇంతవరకు చెప్పారు కదా, వినాం కదా, వినండి
ఆ రోజు
ఇగో వినటం అలవాటు చేసుకోండి స్వామి, వినటం అలవాటు చేసుకోండి, వినటం అలవాటు చేసుకోండి.
జీ, వినండి వినండి జీ. అయిపోయింది, వచ్చాడు కదా, మాట అయిపోయింది.
ఫస్ట్ మీరు ఎప్పుడు చెప్పడం కాదు, వినటం కూడా అలవాటు చేసుకోవాలా?
మేము కూడా చెప్పాం కదా,
చెప్పేది వినడానికి రాలేదు, చెప్పేది వినడానికి రాలేదు,
చెప్పడానికి వచ్చాం,
వినండి జీ.
చెప్పడానికి వచ్చాం.
మీరు చెప్పేది మేము టీవీలో వింటున్నాం, రోజు వింటున్నాం.
అలవాటు చేసుకో.
అన్నయ్య మాట్లాడతారు, ఒక్క నిమిషం ఆగండి.
ఈ భూమి అంతా ఇక్ష్వాకు వంశీయులని రాముడు అన్నాడని విన్నాం, నిజమేనండి? నిజమా కాదా?
ఈ మొత్తం అఖిలాండకోటి బ్రహ్మాండకుడు ఆయన నాయకుడు ఆయన్నే
ఈ మాట అడిగింది చెప్పండి. ఈ భూమి అంతా ఇక్ష్వాకు వంశీయులని రాముడు అన్నమాట నిజమా అబద్ధమా?
అన్నాడు.
ఆ ఇక్ష్వాకు వంశీయులు ఏ ఏ గోత్రాల్లో ఉన్నారు
ఇప్పుడు నాకు
అడిగింది చెప్పు. ఆగండి, ప్రశ్న సమాధానం చెప్పు. నెక్స్ట్ రెండో ప్రశ్న, మీ ఆలయ పరిధిలో క్షాత్రం కలిగిన వారు భగవద్గీత 18వ అధ్యాయం 43వ శ్లోకంలో శౌర్యం తేజో ధృతిర్దాక్షం విద్య చాపే పలాయనం దానమీశ్వర భావచ క్షాత్రం కర్మ స్వభావం అనే లక్షణం కలిగిన వారు ఎంతమంది ఉన్నారు? ఏ ఏ గోత్రాల్లో ఉన్నారు? ఈ పని ఎవరు చేయాలి?
ఎవరు చేయాలి? మీరు చేయాలి. మీరు చేయాలి.
ఇక్కడ కూర్చొని ఆలయాలు ఇక్ష్వాకు వంశం ఏ గోత్రాల్లో ఉన్నారో నీకు తెలియదు. నీకు చెప్తున్నావు హైకోర్టు అంటున్నావు, సుప్రీంకోర్టు అంటున్నావు, నీకు తెలియదా వాళ్ళకున్న ఇమ్యూనిటీ ఆర్టికల్ 124 sub-clause 4? ఎవడైనా ఇప్పుడు దాకా ఏ ప్రధానమంత్రి అయినా ఇంపీచ్ చేయగలిగారా? 77 IPC, 197 CrPC వాళ్ళ రక్షణ అవుతా తెలీదా మీకు? భగవద్గీత 18వ అధ్యాయంలో 17వ శ్లోకం ఉన్న యస్య నాహంకృతో భావో బుద్ధిరేస్య నలిప్యతే హత్వాపి సహిమాన్ లోకాన్ని హంతి ప్రయోగించే అవకాశం మాకు లేదా? ఏమీ తెలియదండి అయ్యా. పండితులు వేషం వేసుకుని తెలియని నటవిట శూద్రుల వనితలు స్వవచమౌటకుపదిశించి సంతసిల్లి స్వరలయంబులెరుంగకని శిలత్ములై సుభక్తులకు సమానమని దుడుకుగల నన్నే దొరకుడు బ్రోచురా. స్వరం తెలియదు, స్వరం తెలుసా? లయ తెలుసా? ఇక్ష్వాకు వంశీయులు ఏ గోత్రాలు ఉన్నారో తెలియదు, క్షాత్రం కలిగిన వారు మీ పరిధిలో ఎంతమంది ఉన్నారో తెలియదు. వైశ్య పరంపర 40 ఏదైతే 44వ శ్లోకంలో చెప్పిన వైశ్యులు కృషి గోరక్ష వాణిజ్యం మీ ఆలయ పరిధిలో ఎంతమంది ఉన్నారో తెలియదు. అన్య మత ప్రార్థనా మందిరాల్లో బోధిస్తున్నారు ఈ దేశాన్ని ఎలా దోచుకోవాలని. తెలిసిందల్లా ఒకటే, బలుపు అంతా ఒకటే, బలుపు అహంకారం ఒకటే. ఏం మీ స్వామి ఎప్పుడు ధనుర్బాణాలు పట్టుకొచ్చి మీ మాటలు వింటాడు అనుకున్నావా నువ్వు?
ఈ అర్చక పురోహితులు మీ పని ఇది. మీ ఆలయ పరిధిలో క్షాత్రం కలిగిన వారు ఏ ఏ గోత్రాల్లో ఉన్నా, వైశ్య పరంపర వారు ఏ ఏ గోత్రాల్లో ఉన్నా ధర్మస్థాపన కోసం కలిలో రామరాజ్యం ఏర్పాటు అయింది. భగవద్గీత 4వ అధ్యాయం 7-8 శ్లోకాల ప్రకారంగా అయ్యా వీళ్ళు అనుకుంటున్నారు ఏమిటి?
ఆయన నా వల్ల ఎక్కలేదు నాన్న, నేను ఎగ్జామ్లో ఫెయిల్ అయినాను, పనికిరాను అన్నావు కదా, నేను పనికిరాను.
చెప్పింది వెంటనే నేర్చుకో. ఇలా చూడు, అవకాశం ఇస్తున్నా, ఉగాది వరకు సమయం ఇస్తున్నా నీకు.
వింటున్నాను నాయన.
రామరాజ్ ఉన్న అంతా పక్కన పెట్టు, రామరాజ్య స్థాపన కోసం పనిచేయి. ఆ తర్వాత లేదా ఎవరో కాపాడతారు, ఎవరో చేస్తారు, రిట్ పిటిషన్లు, ఎస్ఎల్పీలు వేస్ట్, క్యూరేటివ్స్ దాకా ఉన్నాయి, వాళ్లే దొంగలు. ఏ న్యాయమూర్తులైతే అన్బ్రైడిల్ పవర్స్ తో ఆర్టికల్ 124 సబ్ క్లాస్ 4 అని ఇమ్యూనిటీతో, 77 ఐపీసీతో, జడ్జెస్ ప్రొటెక్షన్ యాక్ట్ తో ఇట్లాంటి రక్షణ కవచాలు పెట్టుకుని విర్రవీగుతున్నారా? రక్షణ కవచాలు బ్రేక్ చేయడం కోసం వచ్చేవండి అయ్యా మేము కూడా అయ్యా అంటున్నారా? మేము వచ్చిందే న్యాయ వ్యవస్థ తోలు తీయడం కోసం.
సుభాష్
వాళ్ళ దగ్గరికి వెళ్ళి భిక్ష అడుక్కుంటావు నువ్వు, వెళ్ళి వాళ్ళ దగ్గరికి వెళ్ళి రిట్ పిటిషన్లు వేసి వాళ్ళు కొట్టేస్తే ఇంపీచ్మెంట్ చేసే అవకాశం నీకు ఆర్టికల్ 124 సబ్ క్లాస్ 4 ఇచ్చిందా?
సరే.
ఇచ్చిందా మీకు? కలిని బంధించడం కోసం వచ్చాము నాయన మేము వచ్చింది. అయ్యా మీ రాముడంత అందం మాకు లేకపోవచ్చు నాయన, కానీ మమ్మల్ని పంపించిన వాడు హరిగుణ మణిమయ స్వరములు గళమున శోభిల్లు భక్త కోడులిలలో హరిగుణ శ్రీనీల గోత్ర క్షాత్రం గుండెల్లో ఉంటానంటే కాళ్ళ దగ్గర పెట్టిన దుర్మార్గుడు నేను. ఏ మాత్రం జాలి దయ లేని వాడిని. ఎందుకు వచ్చానంటే ఆ ముక్కంటి పిలిచిన పిలుపుకి వచ్చాను నేను. వీళ్ళలో ఒక్కరు కూడా వారి అన్నం కోసం, కుటుంబం కోసం రాలే, ధర్మం కోసం ప్రాణం ఇవ్వడం కోసం వచ్చారు. ఆ తల్లి ఇంట్లో చెప్పి వస్తా వస్తా నేను తిరిగి రాకపోతే మీరు నా కోసం బెంగ పెట్టుకోవద్దు అని చెప్పి చెప్పొచ్చారు. ఇక్కడ దొంగలు ఎవరో తెలుసా నాయన? దొంగలు ఎవరు? మర్డర్లు మానభంగాలు చేసేవాళ్ళు కాదు. వాళ్ళని శిక్షించాల్సిన న్యాయమూర్తులు పనిచేయటం మానేశారు తండ్రి. వింటున్నారా? ఈ న్యాయమూర్తుల మీద 197 సిఆర్పిసి ప్రయోగించాల్సిన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ఈ పని మానేసింది. ధర్మాన్ని బోధించి క్షాత్రం కలిగిన వారిని వెలికి తీసి వాళ్ళని గుర్తించి వారి పోషణ నిమిత్తం సైన్యంగా తయారు చేయించాల్సిన అధ్యయనంతో కూడా అధ్యాపనం చేయాల్సిన మీ పని మీరు మానేశారు అయ్యా. అయినప్పటికీ మా ఇక్ష్వాక వంశీల సాంప్రదాయాన్ని అనుసరించి ఒక్క అవకాశం మీకు ఇస్తున్నాం. ఇది తప్పితే మేము రాము మహాత్మా, వచ్చే వచ్చి చేయాల్సిన పని చేసుకెళ్ళిపోతారు. వింటున్నారా స్వామి? మీ పని మీరు చెయ్యమని మరొకసారి మనవి చేసుకుంటున్నాం. అయ్యా పెద్దలు ఎవరన్నా మాట్లాడేది ఏముందా స్వామి? మహాత్మా పురుషోత్తములారా, భూపురుషోత్తములారా?
అయ్యా అయ్యా మంచిగా చేసుకోండి, ఓ సైనికుడిని ఇవ్వండి. అర్థమైందయ్యా? సైనికుడిని మాత్రం ఇవ్వండి. ఎందుకు ఇప్పుడు బయట బయట మసీదులో ఏం చేస్తున్నారు మీకు తెలియదేముంది? మసీదులో ఏం చేస్తున్నారు? చేస్తున్నారా లేదా?
ఆవులను కాపాడితే నన్ను నెల రోజులు జైల్లో పెట్టిర్రు. ఈ.